అవుతున్నాయి. పెళ్ళి ఎంత ఫాస్ట్గా ఉందో పెటాకులు కూడా అంతే ఫాస్ట్గా అయిపోతున్నాయి. సో మన సనాతన ధర్మంలో ఉన్న, హిందూ ధర్మంలో ఉన్న మంత్రాలకి అంత పవర్ తగ్గిపోతుందని అంటారా?
<laughs> నాన్న నాన్న ఇప్పుడు ఇప్పుడు నాన్న ఇప్పుడు ఇప్పుడు నీకు జ్వరం వచ్చి ఉంటుంది.
ఏమవుతుందంటారు అసలు? ఎందుకు ఇలా విడిపోవడానికి కారణాలు?
సో లేకపోతే ఎవరికైనా ఏదైనా ఆరోగ్యం బాగోకపోతే డాక్టరు ఈ మెడిసిన్ వేసుకోండి అని చెప్తారు కదా. రోజు మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి, ఇలా వన్ వీక్ వేసుకోండి అని చెప్తాడు. అందుకు గాడిదగుడ్డు అన్నీ ఇప్పుడే వన్ వీక్ అంటే పద్నాలుగు అనుకో, పద్నాలుగు ఇప్పుడే వేసేసుకుని నువ్వు ఇంకా రోగం తగ్గలే. ఈ డాక్టర్ రాస్కెల్, డాక్టర్ దొంగడు అంటే ఏంటి? డాక్టర్ ఎలా చెప్పాడు నీకు
కోర్స్ ప్రకారం డే వైజ్ చేయాలి.
కదా? ఆయన కోర్స్ చెప్తే నువ్వు ఫోర్స్గా వేసుకుని తగ్గలేదు, సోర్స్ ఇదేనా అంటే ఎలాగనా కదా? అవునా? నువ్వేమైనా ఫాలో అయ్యావు? నేను మొన్న ఎవరో బెంగళూరు నుంచి పిల్లోడు ఫోన్ చేసి ఏదో డేట్ చెప్పాడు, ఆ డేట్లో వాడి పెళ్ళి అని చెప్పాడు. నేను వాడికి చెప్పాను, నాన్న ఎక్స్ట్రాలు అవి చేయకుండా స్ట్రా వేసుకుని అని చెప్పాను. ఎలగలే నాన్న? ఎలగలేదా? వాడికి వెలిగింది. రెండు స్ట్రాలు వేసుకుని ఎక్స్ట్రాలు చేస్తుంటారు కదా నాన్న. ఎంగిలి మంగళం సినిమాలు చూడరు, పెళ్ళిళ్ళకి వెళ్ళరు.
నిజంగా గుర్తు రాలేదు గురుగారు.
కాదు నాన్న, రెండు స్ట్రాలు వేసుకుని ఒకే బాటిల్లో ఎక్స్ట్రా.
ఆహా, Okay okay okay,
Thanks.
అర్థమైంది.
అడిగి చెప్పాను, అలా ఎక్స్ట్రాలు అవి చేయకండి. పెళ్ళి ఏమో రాత్రి ఒంటి గంటకో రెండింటికో, ఈడు బూట్లు వేసుకుని అందరికి దర్శనం, single day gods single day goddess, ఇద్దరు దర్శనం ఇస్తారు కదా. ఆ కూల్ డ్రింకు, అదే టాయిలెట్కి అడిగేది ఉంటుంది, దాని పేరేంటిది, కోకో కోలాయో పెప్సీయో లేకపోతే థమ్సప్పో ఏదో ఒకటి ఉంటుందిగా, అది వేసుకుని అది దాగుతూ అందరికీ దర్శనం ఇచ్చి, అందరు గిఫ్ట్లు ఇచ్చి, వాళ్ళందరికీ వీళ్ళు ఫోజులు ఇచ్చి, రాత్రి రెండింటికి ఎప్పుడో పెళ్ళయ్యి, సో రాత్రి పెళ్ళి, పొద్దున్నే లొల్లి, పొద్దున్న పొద్దున్న మామిడాకులు, సాయంత్రం విడాకులు. మొన్న ఎవరో పెట్టారండి ఏదో వీడియో, మంగళ స్నానాలను ఎంగిలి స్నానా ఎంగిలి స్నానాలుగా మార్చారు అని చెప్పి. అదేంటి pre
Pre wedding shoot,
pre wedding ఒకటి వచ్చింది, నిన్న ఏదో వచ్చిందండి. ఈవిడ లేదన్న విత్ పొట్ట,
haldi, maternity shoot, maternity
ఇంకా మిగిలింది వాళ్ళని ఫస్ట్ నైట్ ఒకటే అని పెట్టారు కింద, అదొకటే మిగిలింది అని చెప్పి.
అంటే అదొకటి షూట్ చేసుకోవట్లేదు.
అదొకటి త్వరలో వస్తాయేమో, రోడ్డు ఎక్కడమే కదా, పని పాటలే పని పాటలేదు వీళ్ళకి.
అవును, అలా కరెక్ట్ కాదంటారా గురుగారు?
దేనికి నాన్న నీకు ఒళ్ళు ఒళ్ళు బలిసి, తెలుగులో ఒళ్ళు బలిసి కదా.
అవి మెమొరీస్ కదా,
నా మెమరీస్ అంటే రోడ్డు ఎక్కడవా, రోడ్డు ఎక్కడవా?
మెమొరీస్ కదా. అంటే రేపు పొద్దున్న ఇలా ఉన్న ఇలా ఉన్న వాళ్ళు రేపు పొద్దున్న ముసలి అయిపోతే ఎలా?
ఇలా దిగజారేమని పిల్లలకి చెప్పడం, రోడ్డు ఎక్కాం పెళ్ళికి ముందే అని, అంతేనండి? అంతేనా?
మనది మనం చూడడానికి సార్.
ఇలా చూడాలా, ఇలా చూడాలా? ఓ నువ్వే టైటిల్ ఏం పెట్టావు నువ్వు ఇందాక?
పోనీ ఏ విధంగా చేస్తే కరెక్ట్ అంటారు మీరు చెప్పండి. మెమోరీస్ అని చెప్పాను.
దాని ముందు పెళ్ళి పెటాకులు ఎందుకు అవుతుందని చెప్పావు, రేతను కూడా నువ్వే చెప్పేసావుగా.
అవును.
మనకేటి ఇక్కడ ఎందుకు పడిపోయారు అని అడిగావు, ఇక్కడ ఎవడో ఆయిల్ డబ్బా ఉంచాడు, నువ్వు ఆన్సర్ ఇచ్చావుగా. ఇక్కడ ఆయిల్, అక్కడ spoil, you are expecting royal, ఎలా అవుద్ది? అందుకే ఎప్పుడు నా నేను ఇప్పుడు doctor course, but you are force, where is the source?
అదే
అర్థమైందా?
అర్థమైంది.
పెద్దలు మాట చెప్తే వినాలి. నీ మైండ్ చెప్పిందల్లా వింటే అలా అవుతుంది కదా. ఇప్పుడు ఇన్ని మాటలు ఎందుకు నాన్న?
ఎంతవరకు అలా ఉన్నారు గురుగారు అసలు?
ఇప్పుడు మీ నాన్నకి మీ అమ్మకి పెళ్ళి ఎన్నాళ్ళు ఏంటిది?
ముప్పై సంవత్సరాలు అయ్యింది.
ఉన్నారు కదా, ఏమండి అంటూ ఆవిడ, ఏమి అంటూ ఈయన, సేమ్ హ్యాపెన్
మధ్య మధ్యలో కొట్టుకున్నా ఉన్నారు.
సేమ్ మా అమ్మ మా నాన్న అలాగే వాళ్ళ కాలం వెళ్ళిపోయారు అనుకో, కానీ ఉన్నారు కదా.
ఉన్నారు.
మనం ఎన్ని కుటుంబాలు చూసాం,
అవును.
ఎన్ని ఎన్ని గొడవ అంటే మా అమ్మ చెప్పేదన్నమాట. అంటే మా పెద్దమ్మని వాళ్ళ ఆయన, అంటే అమ్మ వాళ్ళ అక్కని కొట్టేసేవాడంట ఆయన. కొట్టేస్తే ఏడుస్తూ ఇంటికి వచ్చేదంట. మళ్ళీ
చక్కబెట్టుకుని.
ఇలా అని మళ్ళీ తీసుకెళ్ళి మళ్ళీ అప్పచెప్పేవారు.
ఓకే.
ఆ పల్లెటూరు సైకిల్ వేసుకుని వెళ్ళిపోయి అలా కాదమ్మా అని అమ్మమ్మ చెప్పి మళ్ళీ అలా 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 ఆ పెద్దమ్మ ఎంత రాడు తేలిందంటే ఆ తర్వాత ఆవిడ ఆవిడ గీత గీస్తే ఆయన దాడ్డు. కుటుంబాన్ని నిలబెట్టుకోవాలి. అందుకని డాడీ నన్ను అన్నం వండమన్నారు, నా మా అసలు మన ఇంట వంట ఉండాలంటే మంచి పనులు, మనం అంతా స్విగ్గీ జొమాటోగా నేను వచ్చేస్తాను, ఆ వచ్చేయి అని తీసుకొచ్చేస్తాడు. ఎలా
మీరు ఇప్పుడు జనరేషన్ రోస్ట్ చేస్తున్నారు సార్ లిటరలీ.
కాదు నాన్న, ప్రాక్టికల్ నేను చెప్పేది. జిందగీ నమిలేగా దుబారా, నువ్వు చేయకూడదు దుబారా, అర్థమైందా లేదా? మొదటి హిందీ తెలుగుది తర్వాత అమ్మ. అందుకని తెలివిగా ఉండండి. ఇప్పుడు నీకు అర్థమైన చెప్పాలంటే పడిపోయారు నాన్న, వాడు గణేష్ పడిపోయాడు, లేకపోతే శివ పడిపోయాడు, లేకపోతే నేనే పడిపోయాను, ఎవరో పడిపోయారు, కింద పడిపోయారు. ఎవరో ఒక బలమైన వ్యక్తి వచ్చి, ఒరే బుద్ధి జ్ఞానం లేకపోతే సరే చూసుకోకలే లే అని లేపాడు. మనం కిందంటే ఉత్త నేల మీద పడలే, ఊబిలో పడ్డాం.
ఊబిలో పడ్డాం. ఇతను తిట్టి చెయ్యి కుర్రాడునా కలుబైన పనికి మాలాడని తాగుబోతు ఒకడొచ్చి తిట్టి మనకి చేయిచ్చి పైకి తీసుకొచ్చాడు. అతను దేవుడా కదా?
దేవుడే.
నన్ను తిట్టాడు అని తోసేస్తావు ఏంటని?
లేదు.
నీ ప్రాణాన్ని రక్షించాడు కదా తిట్టినా కూడా, ఆ తిట్టు కూడా నీ మేలు కోసం కదా.
అవును.
అలా ఆలోచించాలి అని చెప్తున్నా.
ఉమ్.
ఓర్పు ఉంటే అంటే రామాయణంలో చెప్తారు మాంధాత అని, I think so. మరి ఒకవేళ నేను రాంగ్ అయితే మళ్ళీ సరి చేయాలి. I think Mandhata ఆయనకి యాభై మంది అమ్మాయిలు.
ఉమ్.
ఒక దేవ దేవ ఒక దేవతా పురుషుడు వచ్చి ఆవిడ్ని అదే ఈ యాభై మందిని పెళ్లి చేసుకుంటా అంటాడు. వీళ్ళందరూ సార్ మా నాన్నగారిని అడగాలి అంటారు. అతను నన్ను కాదంటారా అని చెప్పి వాళ్ళందరినీ ఇలా వంకర్లు పోయేలా చేసేస్తాడు అతనుకున్న శక్తితో.
ఉమ్. ఉమ్.
వాళ్ళ నాన్నగారు వచ్చాక ఏమైందంటే ఇలా జరిగింది నాన్నగారు అంటే, అదే మీ దగ్గర బోల్డు శక్తి ఉంది కదా, మీరు శపించబోయారా అన్నారు. అప్పుడు శ్లోకం చెప్తారు చాగంటి గారు, చాలా బాగా చెప్పారు. క్షమామాత క్షమాపిత అని చాలా బాగుంటుంది. ఓర్పు ఓర్పు.
ఉమ్.
ఆ తర్వాత వాళ్ళ నాన్నగారు మళ్ళీ వాళ్ళు సరయ్యేలా చేస్తారు. అంటే ఎప్పుడు రామాయణం మనకి నేర్పించారు.
అవును.
మా మా నాతో మా పిన్ని కూడా ఎప్పుడో చాలా కాలం క్రితం ఇలాంటి సంఘటనే చెప్పింది. అమ్మ ఏదో మంచి మాట చెప్పింది, మా అమ్మమ్మ చెప్పిందంట. ఆ మాట మా పిన్ని చెప్పింది. నీకు దబ్బలం తెలుసమ్మా? దబ్బలం
ఉమ్. వాయించు.
భార్య దబ్బలం నాన్న, దబ్బలం అంటే కుట్టేదిరా, దబ్బలం అమ్మ తెలుసు నాన్న.
ఆ, కుట్టేది. ఓకే, ఐడియా ఉంది సార్. ఆ, కుట్టేది దెబ్బలు పెద్ద సూదిలా ఉంటుంది.
మన గోని పట్టాల నుండే పెద్ద సూదిలా ఉంటుంది.
అవును అవునవును.
అదే ఆ సామెత గుర్తులేదు, అమ్మమ్మ చెప్పిందని పిన్ని చెప్పింది.
ఉమ్.
దబ్బలము తాడు లా ఉండాలంట.
ఉమ్.
దబ్బలం కేవలం గుచ్చుతుంది, కానీ తాడు ఏం చేస్తుంది? కలుపుతుంది.
అవును
అలా ఉండాలంట భార్యాభర్తలు. పెయిన్ వచ్చినా కూడా కలిసి ఇలాగ, అంతేగాని విమ్సికలి అంటారు కదా నాన్న, నా ఇష్టం అలా.
అవును.
ఇప్పుడు ఉదాహరణకి అంటే జరిగిందే ఓ తల్లి, ఇది హ్యాపెండ్ ఎక్కడో ఏదో జిల్లాలో. నేను పూరి వెళ్తే జగన్నాథపురి, అక్కడ నేను మాట్లాడుతున్నాను, ఆవిడ బోరు బోరు నేడిచేసింది. ఎవరమ్మా ఏమిటమ్మా అంటే వాళ్ళ అమ్మాయి గురించి చెప్పింది.
పెళ్ళయింది, లొల్లయింది, వాడు ఇవన్నీ కష్టాలు చెప్పి సరే ఇప్పుడు ఎక్కడ ఇంట్లో ఉన్నా జాగ్రత్త అమ్మా ఇవి చెప్పాం. తర్వాత కొన్నాళ్ళ తర్వాత ఫోన్ చేశారు, ఆ ఆఫీస్కి వెళ్తుంది, ఇప్పుడు జాబ్ చేస్తుంది, అక్కడ ఎవరో తగిలాడు, వాడు గొర్రె, వాడిని ఇష్టపడుతుంది, రెండో పెళ్ళి చేశారు.
పేరెంట్స్ కూడా అంత సపోర్టివ్ ఉంటున్నారు సార్ ఈ మధ్య.
ఇప్పుడు తర్వాత స్టోరీ వింటలేదు.
చెప్పండి.
సరే మీ ఇష్టం అన్నాను. కొన్ని రోజులు మళ్ళీ ఫోన్, ఆ ఫోన్ నేను యూట్యూబ్లో పెట్టా. అంటే వాళ్ళ పేర్లు అవి కాదు కానీ కొంచెం గట్టిగా తిట్టినట్టు చెప్పాను. అది కూడా అదే పరిస్థితి.
మళ్ళీ
వాడు ఇప్పుడు నిజ స్వరూపం చూపిస్తున్నాడు, తిడుతున్నాడు, కొడుతున్నాడు, మతం మారమంటున్నాడు, అది ఇది అని. ఇంటికి తీసుకొచ్చాం. నెక్స్ట్ ఇంకోటి ఏంటి, ఇంకోటి
పెళ్ళి.
మీరు ఉంటుంది ఆ వీడియో, చాలా హార్ష్గా మాట్లాడారు. మీరు అలా ఏదో షాపులో వస్తువు పాడైతే తీసుకొచ్చినట్టు ఇంకో వస్తువు తెచ్చినట్టు చేస్తే she become prostitute
ఏమన్నారు సార్ వాళ్ళు?
చెప్పాను. మనకి ఒక ఫెయిత్ ఉండాలి. తల వంచి తల వంచి శాస్త్రం చదివి వినయంతో విశ్వాసంతో జీవించాలి. ఈ ప్రపంచంతో ఓ ఫైట్ చేసేస్తాను, ఎదిరించేస్తాను. నాకు బోల్డు మంది తల్లులు, బోల్డు మంది చెల్లెళ్ళు తెలుసు. ఒక్కొక్కసారి మొగుడికి మూడు పిచ్చోడిలాగా పిచ్చోడిలా బిహేవ్ చేస్తాడు. బాగా చదువుకున్నాడే, క్రేజీ ఫెలోస్లా బిహేవ్ చేస్తాడు. ఆ కుటుంబం ఏమైపోతుందని బెంగ పుడుతుంది మాకు. ఆ తల్లిని అమ్మ కొంచెం ఏమనుకోకుండా మీ ఆయన మళ్ళీ సెట్ అవుతాడరా అని ఏదో చెప్తాం. ఇంకోదిలే అని చెప్తారండి. తర్వాత సెట్ అవుతుంది. పిల్లలు ఉంటారు, ఇద్దరు ఆడపిల్లలు ఉంటారు, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఓర్పు, ఓర్పు ఉంటే మార్పు. పిల్లలు ఏమైపోతారు? ఏమైపోవాలి?
లైఫ్ నాశనం అయిపోతుంది అనవసరం కాదు.
నీది ఒక్కదానిదేనా? నీ ఒక్కడిదేనా? అందుకని ఆలోచించి పోనీ నువ్వు పోనీ నువ్వు స్వతంత్రంగా నిర్ణయం తీసేసుకున్నావు, ఆ తర్వాత ఏంటి, ఎన్ని ఫేస్ చేయాలి?
చాలా కాంప్లికేషన్స్ వస్తాయి.
అందుకని ఏదైనా మన చేతుల్లో లేదు. ఇంక ఇరవై నాలుగు గంటల్లో నీ వల్ల అయింది, నీ వల్ల నీ వల్ల నీ వల్ల అంటే ఏమైనా సొల్యూషన్ చెప్పు.
లేదు లేదు.
కాదన్న ఇప్పుడు బాటిల్ పడిపోయిందన్న, నీళ్ళు ఒలిగిపోయినాయి, నేను తిడితే ఏమైనా వస్తుందా? అదైతే నెక్స్ట్ ఏంటి, ఆ నీళ్ళు ఎలా వస్తాయి, లేకపోతే ఇది ఎలా క్లీన్ చేయాలి, we have to think. ఇంక ప్రతీదీ అలా మనం జగడమే అంటే ఎలా నాన్న? పిల్లల పరిస్థితి అలా ఎన్ని జీవితాలు. అందుకని బాధతో చెప్తున్నాను, కొంచెం ఓర్పు.
కొంచెం ఓర్పు. కుటుంబం మన మన దేశానికి విలువంతా కుటుంబం కదా నాన్న.
కుటుంబం ఏమో.
నేను అడగగానే మీ నాన్న పేరు ఎందుకు చెప్పావు?
మా కుటుంబం కుటుంబం ఉండబట్టి.
వాళ్ళు ఉండబట్టి కదా, వాళ్ళు ఉండబట్టి కదా. కానీ బాధగా ఉంటుంది నాన్న. మొన్న ఎక్కడో ఎవరినో అడిగాను, చిన్న పిల్లలు, వాళ్ళ నాన్న పేరు తెలియదు వాడికి. ఎందుకు తెలియదంటే ఇలాంటివే.
ఉమ్. ఆ.
చాలా బాధగా ఉంటుంది. ఎక్కడ నాన్న, ఏ ఊరు?
ఈ మధ్య అందుకే అనాథాశ్రమాలు ఇవి కూడా పెరిగిపోతున్నాయి.
బాధగా ఉంటుంది నాన్న. ఎక్కడ ఏదో ఊరు నాన్న, చిన్ని పాప, ఇన్ని ఊళ్ళల్లో ఎవరు గుర్తులేదు, చిన్ని పాపది ఇంత ఉందే, నాన్న ఎక్కడా అని అడుగుతుంది. వాళ్ళకేమో సమస్యలు. అందుకని రెండు వైపులా రెండు వైపులా రెండు వైపులా సంయమనం ఉండాలి నాన్న.
గురువులు ఎలా ఉమ్.
సీతాదేవి రాముడితో అడవికి తీసుకెళ్ళంది. రాముడేమో వద్దు, అక్కడ పాములు ఉంటాయి, తేళ్ళు ఉంటాయి, రాళ్ళు ఉంటాయి, దెయ్యాలు ఉంటాయి, ఏవో బోల్డు చెప్పాడు.
వద్దు.
సీతాదేవి పర్లేదండి, మీరు ఎక్కడుంటే అక్కడే అయోధ్య, నేను వస్తాను. ఈయనేమో ఎస్ చెప్పడు. ఒళ్ళు మండిపోయింది సీతాదేవి. మా నాన్నగారు పురుష రూపంలో ఉన్న స్త్రీకి ఇచ్చి పెళ్లి చేశాడు నన్ను అంది. ఎవరిని పట్టుకుని? రాముని పట్టుకుని అంత మాట అనొచ్చా?
రాముని పట్టుకుని.
అనొచ్చా? నువ్వు అనకూడదు, ఆవిడ అనొచ్చు. వాళ్ళ ఆవిడే. చాగంటి గారు అంటారు, చాగంటి గారు అంటారు, ఇరవై నాలుగు గంటలు కాఫీలు టీలు తెచ్చివ్వాలా పిల్లవంటే, అప్పుడప్పుడు షట్టర్లు వేయకూడదా? ఆ సీతాదేవి వేసింది అంతే, వాళ్ళ ఆయన హక్కు ఉంది అంతే.
ఉమ్.
ఆ డైలాగ్ వేస్తుంది, మొగుడు మొగుడు మీద ఇంకా హక్కులు ఉండదా అలా అందే.
ఉమ్.
ఎందుకందే? అది కూడా ప్రేమే.
అవును
దాని అర్థం ఏంటి? నేను నీతో వస్తాను మగడ అని దాని అర్థం.
అవును.
అది ప్రేమ కదా, అది అది కొవ్వు కాదు, లవ్వు.
ప్రేమ ప్రేమే.
మామూలుగా మామూలు అంటే <coughs> జోక్గా చెప్తున్నాను, పూర్వం మొగుడు తిన్నాక తినేవారు, తర్వాత తర్వాత మొగుడితో తినేవారు, తర్వాత తర్వాత అన్నీ బల మీద ఉన్నాయి, ఆ తర్వాత ఇవాళ నాకు మూడు లేదు, ఓన్లీ జమోటా గోఫల్ టమోటా.
అవును. ఉమ్, ఉమ్.
సీతాదేవి రాముడి పట్ల ప్రేమ ఉంటేనే కదా కష్టం యాక్సెప్ట్ చేసి ఆవిడ చెప్పింది. మీరు అంటే వింటే రామాయణంలో చెప్తుంది, నేను నేను ముందు నడుస్తానండి అంటది.
మీరు ఎక్కడుంటే అక్కడే ఉంటా అని ఆవిడ. ఉమ్,
దర్భలు కోస్తారు, దర్భలు అవి గడ్డి గుచ్చుకుంటాయి, నేను ముందు నడుస్తాను, మీరు తర్వాత రండి అంటది. అది కదా ప్రేమ అంటే.
ఉమ్.
అందుకే ఈ రోజుకి చూడు
ఈ మధ్యన గిఫ్ట్ ఇవ్వలేదనో లేకపోతే I love you చెప్పలేదనో విడిపోయే జంటలు కూడా చాలా వరకు చూస్తున్నాం కదా.
క్రేజీ. ఇందాకేదో వీడియో చూశాను, అది సిక్స్త్ క్లాస్ అంట.
ఏం చెప్తాం మనం?
ఆ కమెంట్లు చూస్తుంటే కూడా నవ్వొస్తుంది. మీరు పెళ్లి చేసుకుంటారా, మేము వెళ్ళి ఆడుకుంటాం అని పెద్దవాళ్ళు కమెంట్లు పెడుతున్నారు ఇప్పుడు.
సో అంటే ఇదంతా ఎక్కడి నుంచి రావాలి నాన్న? బాల్యం నుంచి రావాలి, బాల్యం నుంచి రావాలి, నేర్పబడాలి, నేర్పబడాలి.
అవును.
హరిశ్చంద్రుడు చిన్న అబద్ధం ఆడితే సుఖపడచ్చు.
ఉమ్.
బోల్డు సలహాలు ఇచ్చాడు. ఎవరు? నక్షత్రకుడు. ఆయన దండం పెట్టాడు, నక్షత్రేశ్వర నన్ను సత్యపదం నుంచి తప్పించకండి అంటాడు. ఎందుకు మాట్లాడుతున్నావు ఇప్పుడు కూడా హరిశ్చంద్రుడి గురించి? ఇప్పుడు కూడా ఎందుకు మాట్లాడుతున్నావు?
ఉమ్.
వాళ్ళు కదా మనకు ఆదర్శం, ఆ వంశంలో పుట్టిన రాముడు కదా మనకు ఆదర్శం.
అవును. ఇంకొక రెండు ప్రశ్నలు గురుగారు. ఈ మధ్య కాలంలో మనం చాలా వరకు చూస్తున్నాం కదా, ఈ అఘోరీలని, అఘోరాలని, దొంగ బాబాలని, దొంగ బాబాలు కాదు బాబాలని, ఏవేవో మంత్రాలు వేసి
అసలు అమ్మ అమ్మమ్మ కాదు నాన్న, సరే నువ్వు కంప్లీట్ చేయి.
సో ఇలా చాలా వరకు వస్తున్నారు. వాళ్ళ వల్ల కూడా మన సనాతన ధర్మాన్ని భ్రష్టు పట్టించే పనులు చేస్తున్నారని అంటారా? జనాలు కూడా ఎందుకంత గొర్రెల్లా తయారవుతున్నారు? ఎవరు నిజం ఎవరు అబద్ధం అనేది తెలుసుకోలేకపోతున్నారు.
నన్ను శాస్త్రజ్ఞానం లేకపోవడం ఇన్నిటికీ కారణం. ఒక్క భగవద్గీత అన్నా చదివారా?
ఉమ్.
భగవద్గీతలో కిం తద్బ్రహ్మ కిమాధ్యాత్మం కిం కర్మ పురుషోత్తమ, ఎనిమిదో అధ్యాయంలో అర్జునుడు అడుగుతాడు, స్వామి కర్మ అంటే ఏమిటి, బ్రహ్మ అనగా ఎవరు, ఆధ్యాత్మికత అంటే ఏమిటి అని అడుగుతాడు.
ఉమ్. ఉమ్.
ఈ ప్రశ్నలు ఎవరు అడిగారు? అర్జునుడు. ఎవరి తరపున? మన తరపున. మనం చదవంగా మరి ఎలాగా?
అవును.
మైండ్ విమ్సికల్లీ ఏది చెప్తే అది చేస్తే ఇలాగే ఉంటాయి.
ఉమ్.
కాబట్టి అసలు బాబా అనే కాన్సెప్ట్ మన ధర్మంలో లేదు. బాబా మనకక్కర్లే, దొంగ బాబా మనకక్కర్లే.
అఘోరి గురించి మీ ఒపీనియన్?
అఘోరి శివుణ్ణి అఘోరేభ్యో ఘోర ఘోరే అని మంత్రం ఉంటుంది.
అవునవును.
ఘోరము అంటే ఏమిటి నాన్న? ఘోరం అంటే చెడ్డది.
ఉమ్.
శివుడు అఘోరే అంటే ఘోరం కానివాడు.
ఉమ్.
అదే శివుడు మంగళకరుడు, శుభకరుడు.
అవును.
ఆయన్ని పూజించే వాళ్ళు అలా శుభకరంగా ఉండాలి.
ఉమ్.
అందుకే మనం ఏదో చూసే
అంతే కాదు.
ఇదంతా కాదు కదమ్మా.
అవును.
ఇప్పుడు ఎవరైనా గంజా
వాళ్ళంటి వల్లనే మనల్ని ఇంకా అనే అవకాశం ఇస్తున్నాం అనిపిస్తుంది.
అంతే కదా. ఇప్పుడు ఎవరైనా గంజాయి తాగుతూ నేను శివభక్తుని అన్నాడు అనుకో, మనం చక్కగా ఓ పాము విషం పిండిచ్చి ఇది తాగు అని చెప్పాలి.
ఉమ్.
ఎందుకని శివుడు ఏం తాగాడు?
విషం తాగాడు.
హాలాహలం.
ఆ.
కాబట్టి శివభక్తుడని ఇలా పిచ్చి వేషాలు గంజాయిలు అని చేశాడు అనుకో, ఇది తాగునానని కొంచెం పాము విషం ఇచ్చేస్తే సరిపోతుంది.
ఉమ్.
అది అమ్మ ప్లీజ్ లాస్ట్.
ఇంకొక ఒకటి సార్, ఒకటే. ఈ మధ్యకాలంలో సంబాల్లో శివాలయం ఒకటి బయటపడింది, అలానే బావి మెట్లని ఇలా చాలా వరకు బయటపడుతూ ఉన్నాయి.
అమ్మ
ఇంతకు ముందు ఎందుకు పడలేదు, ఇప్పుడు ఎందుకు పడుతుంది? అసలు దీని వెనకాల ఎవరున్నారు?
నువ్వు ఎక్కడైనా తవ్వు నాన్న, ఎక్కడ ఇక్కడ కూడా తవ్వు, ఓ శివలింగం బయటపడుతుంది.
మాఫియా? ఉమ్.
ఎందుకంటే సనాతన భూమి, ఇది శివుడి భూమి, ఇది రాముడి భూమి, ఇది కృష్ణుడి భూమి, ఇది వేద భూమి, ఇది కర్మ భూమి, ఇది పుణ్యభూమి. అప్పుడు మన దేవాలయాలను ఆక్రమించారు, దాన్ని మసీదు కింద పైన గోపురం తీసి లోపల కాపురం పెట్టేశారు.
ఉమ్.
పెట్టితే అయిపోద్ది అండి.
ఉమ్.
ఈ దేశానికి ఇస్లాంకి ఏం సంబంధం లేదు, ఈ దేశానికి క్రైస్తవానికి ఏం సంబంధం లేదు.
ఉమ్.
ఆక్రమించారు అంతే. ఆక్రమించింది వాళ్ళది ఎందుకు అవుద్ది?
ఇప్పుడు ఆక్రమించినయే బయటపడుతున్నాయి.
అంతేగా.
ఉమ్.
ఇప్పుడు నువ్వు చూడు నాన్న కళ్ళతో, పోనీ ఇన్ని వద్దు, రాజమండ్రి వెళ్ళిపో.
ఉమ్.
రాజమండ్రి అలా నడుస్తూ మెయిన్ రోడ్లో అలా ఒకసారి లెఫ్ట్కి తలదిప్పు, పెద్ద మసీదు అంటారు, దాని గుమ్మాలు చూడు, అక్కడ జేవీజీలు ఉంటారు.
ఉమ్. ఉమ్.
ఎందుకని?
ఉమ్.
అది వేణుగోపాల స్వామి గుడి. కాశీ వెళ్ళావు పోనీ, ఆ వెళ్ళు కాశీలో అది మసీదు అని పైన ఉంటుంది, కింద అన్ని విగ్రహాలు శిల్పాలు ఉంటాయి.
ఆహా, వెళ్ళలేదు.
ఎందుకని? అది గుడి.